మా పోచారం గ్రామం, ఎడపల్లి మండల్, జిల్లా నిజామాబాద్. మా హోలీ పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరము ఆనవాయితీగా హోలీ కంటే దేశమంతా హోలీ చేసే కంటే ఒకరోజు ముందు మా గ్రామంలో సారగామ ఉంది కాబట్టి ఒకరోజు ముందు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాడి పంటలు జనాలందరూ బాగుండాలని మా గ్రామం తరపున ఈ హోలీని అందరూ సంతోషంగా జరుపుకోవాలని, ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి చేసుకోవాలనే ఉద్దేశంతో మా గ్రామస్తులందరము మరియు మా విలేజ్ కమిటీ, మా గ్రామ పెద్దలందరూ సహకారంతో ఈ పండుగని చాలా సంతోషంగా జరుపుకుంటున్నామని కోరుచున్నాను.
గ్రామం ఎడపల్లి మండలం పోచారం గ్రామంలో మా యొక్క హోలీ సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు కామదహనం చేసి రాత్రి ఈరోజు గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అందరితో బాగుండాలని చెప్పేసి ఆనందోత్సాహాలతో అందరం కలిసి గ్రామ పెద్దల సహకారంతో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో పోచారం గ్రామంలో హోలీ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ, గ్రామ ప్రజలందరికీ మరియు దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ హోలీ సందర్భంగా. హ్యాపీ హోలీ!